కార్తీక శుక్ల పక్ష చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశి అంటారు. ఈ రోజున హరి, విష్ణువు మరియు హర, శివుడు ఇద్దరినీ పూజిస్తారు. ఈ రోజున విష్ణువు సుదర్శన చక్రం రూపంలో శివుని ఆశీస్సులను పొందాడు. వైకుంఠ చతుర్దశి కార్తీక శుక్లపక్ష చతుర్దశి తిథి అత్యంత ముఖ్యమైన మరియు విశిష్టమైన పండుగలలో ఒకటి. ఎందుకంటే ఈ రోజున హరి, విష్ణువు మరియు హర, శివుడు ఇద్దరినీ పూజిస్తారు. అందుకే భక్తులు వ్రతాన్ని పాటిస్తారు మరియు నిశిత కాల అర్ధరాత్రి మరియు అరుణోదయ సూర్యోదయం వద్ద శ్రీ విష్ణు మరియు మహాదేవుని పూజలు చేస్తారు. ఈ ఏడాది వైకుంఠ చతుర్దశి నేడు జరుపుకోనున్నారు. వైకుంఠ చతుర్దశి వ్రత కథ మరియు విధి గురించి తెలుసుకుందాం. వైకుంఠ చతుర్దశి వ్రత కథ. జీవితాంతం పాపాలు చేసిన ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు నివసించాడు. ఆ తరువాత వైకుంఠ చతుర్దశి రోజున అతను పవిత్ర గోదావరి నది ప్రాముఖ్యతను గ్రహించకుండానే అందులో స్నానం చేశాడు. అంతేకాకుండా నది ఒడ్డున అనేక మంది సద్గురు భక్తులతో అతనికి పరిచయం ఏర్పడింది. కొన్ని రోజుల తరువాత అతను మరణించినప్పుడు యముడి ప్రతినిధులు అతన్ని నరకానికి తీసుకెళ్లడానికి భూమిని సందర్శించినప్పుడు ధనేశ్వరుడు నరకంలో కాదు, వైకుంఠంలో చోటు సంపాదించడానికి అర్హుడని చెప్పి విష్ణువు వారిని ఆపాడు. వైకుంఠ చతుర్దశి రోజున గోదావరి పవిత్ర జలాల్లో స్నానం చేసి తెలియకుండానే భక్తులను తాకినందున ధనేశ్వర్ పాపాలు కొట్టుకుపోయాయని ఆయన వివరించాడు. ఆ విధంగా పైన పేర్కొన్న రోజున వ్రతం ఆచరించడం వల్ల ధనేశ్వర్ తనకు తెలియకుండానే ప్రయోజనం పొందాడు. వైకుంఠ చతుర్దశి వ్రతం. మీరు వైద్యపరంగా ఆరోగ్యంగా ఉంటేనే వ్రతం, ఉపవాసం ఆచరించండి. ఎందుకంటే ఎక్కువ గంటలు ఉపవాసం ఉండటం మీ ఆరోగ్యానికి హానికరం కావచ్చు. తెల్లవారుజాముని తొందరగా లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. బ్రహ్మచర్యాన్ని పాటించండి. ఉల్లిపాయలు, వెల్లుల్లి, మాంసం లేదా ఏదైనా తామర ఆహారం తినవద్దు. మద్యం మరియు పొగాకు వినియోగం కూడా ఖచ్చితంగా నిషేధించబడింది. సాత్విక ఆహారం తీసుకోండి. పగటిపూట మీరు పండ్లు, పాలు మరియు వ్రత వంటకాలను తినవచ్చు. పూజ చేసే ముందు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. వైకుంఠ చతుర్దశి పూజ విధి. బలిపీఠం దగ్గర లేదా దానిపై ఒక చౌకీ, తక్కువ చెక్క బల్ల ఉంచి ఉపయోగించని పసుపు వస్త్రంతో కప్పండి.
తరువాత దానిపై విష్ణువు విగ్రహాన్ని ఉంచండి. నూనె కాని నెయ్యి కాని పోచి దీపం వెలిగించండి. విష్ణువుకు నీటిని అర్పించి మీ వినయపూర్వకమైన నైవేద్యాలను అంగీకరించమని ప్రార్థించండి. హల్దీ, చందనం మరియు కుంకుమలతో విష్ణువు తిలకం వేయండి. గంధం, ఇత్ర, పరిమళం, పుష్పం, పువ్వులు, ప్రాధాన్యంగా కమలం, దీపం, దీపం, ధూపం, ధూపం మరియు నైవేద్య, ఆహారం, భోగ్ సమర్పించండి. ఈ నైవేద్యాలు చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ జపించండి. మీరు విష్ణు సహస్రనామం కూడా చదవవచ్చు. ధ్యానం చేయండి. తర్వాత వైకుంఠ చతుర్దశి కథ చదవండి. తర్వాత ఆరతి సమర్పించి పూజను ముగించండి. తీవ్రమైన అప్పులతో బాధపడుతున్నారా? ఈ రుణబాధల నుంచి విముక్తి పొందేందుకు, ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి, ఏకకాలంలో శివకేశవుల అనుగ్రహం పొంది అష్టదరిద్రాలు తొలగింపజేసుకోవటానికి ఏం చేయాలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశి అని పిలుస్తారు. దీని ప్రాధాన్యత ఏంటంటే, వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు భూలోకానికి దిగి వచ్చి భూలోకంలో కాశీ క్షేత్రానికి వెళ్లి కాశీ విశ్వేశ్వరుడిని దర్శనం చేసుకుంటాడు. ఆ తర్వాత మళ్లీ వైకుంఠం వెళ్తాడు. అందుకే దీన్ని వైకుంఠ చతుర్దశి అని పిలుస్తారు. చాలా శక్తివంతమైన రోజు నవంబర్ 4 మంగళవారం వచ్చింది. ఆ రోజున అందరూ శివాలయం లేదా విష్ణువు ఆలయం ప్రాంగణంలో ఒక రాగి పాత్రలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దానంగా ఇవ్వాలి. రాగి లేదా కంచు పాత్ర ఏదైనా సరే, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె ఏదైనా పోయొచ్చు. ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి దానం ఇస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే రాగి పాత్ర, కంచు పాత్ర అందుబాటులో లేని వారు మామూలుగా మట్టి ప్రమిదలో అయినా సరే ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి శివాలయం లేదా విష్ణువు ఆలయంలో దక్షిణతో పాటు ఆ దీపాన్ని బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. శివకేశవుల ఇద్దరి అనుగ్రహం వల్ల సర్వ శుభాలు కలుగుతాయి. ప్రధానంగా నవగ్రహ దోషాలు ఏకకాలంలో పోవాలంటే, నవగ్రహాలు అనుగ్రహించాలంటే నవంబర్ 4న కందులు, పెసలు, శనగలు ఒక్కొక్కటి కేజింపావు దేవాలయ ప్రాంగణంలో పూజలు చేసే అర్చకులకు దానం ఇవ్వాలి. దీంతో నవగ్రహాల అనుగ్రహం ఏకకాలంలో కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో గోదానం చేస్తే అద్భుతం. గోవుల్లో కపిల గోవుకి చాలా శక్తి ఉంటుంది. కపిల గోవు చాలా మహిమాన్వితమైందని చెబుతారు. అలాంటి కపిల గోవులు 1000 ఒకేసారి దానం ఇచ్చిన ఫలితం కలగాలంటే వైకుంఠ చతుర్దశి రోజున శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేసి దధ్యోజనం, పెరుగన్నం నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి.
దేవాలయంలో శివలింగానికి ఆవు పెరుగు ఇచ్చి అభిషేకం చేయించుకోవచ్చు. లేదా ఇంట్లో శివలింగం ఉంటే దానికైనా ఆవు పెరుగుతో అభిషేకం చేసుకోవచ్చు. ఆలయం లేదా ఇంట్లో దధ్యోజనం నైవేద్యంగా సమర్పించొచ్చు. ఈ చిన్న పని చేస్తేనే 1000 కపిల గోవులను మీ చేత్తో దానం ఇచ్చిన అద్భుత ఫలితం కలుగుతుంది. భయంకరమైన అప్పుల సమస్యలతో బాధపడే వారు ఎవరైనా సరే అప్పుల సమస్యల నుంచి బయటపడేందుకు వైకుంఠ చతుర్దశి సూర్యాస్తమయ సమయంలో ఇంట్లో లేదా ఆలయంలో శివుడికి ప్రత్యేకంగా తర్పణం వదలాలి. ఆ ప్రత్యేకమైన తర్పణం వదిలితే కోట్లలో అప్పులున్నా సరే తొందరలో ఏదో విధంగా డబ్బు కలిసొచ్చి ఆ అప్పు నుంచి బయటపడొచ్చు. తర్పణం ఇలా వదలాలి. ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకోవాలి. ఆ నీళ్లలో మందార పూలు, గన్నేరు పూలు కొన్ని ఉంచి, ఆ నీళ్లు ఇంట్లో శివుడి ఫోటో దగ్గర లేదా శివలింగం దగ్గర తర్పణం లాగా వదలాలి. అలా వదిలిన నీళ్లు ఒక పళ్ళెంలో పడేలా వదలాలి. తర్వాత ఆ నీటిని తీసుకెళ్లి మొక్కలకు పోయాలి. ఇది ఇంట్లో అయినా చేసుకోవచ్చు, ఆలయంలోనైనా చేసుకోవచ్చు. దేవాలయంలో శివుడికి ఎదురుగా ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకోవడం, అందులో మందార పూలు, గన్నేరు పూలు ఉంచడం, వీలైతే ఒక పారిజాత పుష్పం ఆ నీళ్లలో వేయడం, శివుడికి ఎదురుగా కింద పళ్ళెం పెట్టి అందులో పడేలా తర్పణం వదలాలి. ఆ తర్వాత ఆ నీళ్లను ఆలయ ప్రాంగణలోని మొక్కలకు పోయాలి. ఆలయంలో చేస్తే ఫలితం ఇంకా తొందరగా వస్తుంది. నవంబర్ 4 సూర్యాస్తమయం సమయంలో దీన్ని చేయాలి.